బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. జై బాబా. నేటి యుగావతారుడైనటువంటి మెహర్ బాబా యొక్క దివ్య ప్రేమను మనం ఆస్వాదించాలన్నా, ఆయన ప్రేమను మనం పొందాలంటే ముఖ్యంగా మనకు కావాల్సింది సంసిద్ధత అన్నారు. సంసిద్ధత అంటే అనేక జన్మలలో మనం ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాం. అనేక రూపాలతో అనేకముగా రాముని ఆరాధించేవారు ఉన్నారు, కృష్ణుణ్ణి, అనేక అవతార పురుషుల్ని, సద్గురువుల్ని ఆరాధిస్తూ అనేక కర్మకాండలు, పూజా విధానాలు, యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఏది తారసపడితే దానికి దాంట్లో వారి యొక్క స్వీయ ప్రయత్నం ద్వారా ఆత్మ పురోగమిస్తూనే వస్తూ ఉన్నది. నేటి యుగావతారుడైనటువంటి మెహర్ బాబా ఏం తెలియజేశారంటే, అందరూ నా వద్దకు రండి అని పిలుపునిచ్చారు. గతంలో వచ్చినటువంటి అవతారములు నేనే జొరాస్ట్రగా వచ్చాను, శ్రీరాముడిగా, శ్రీకృష్ణునిగా, బుద్ధునిగా, జీసస్గా, మొహమ్మద్ ప్రవక్తగా వచ్చి ఉన్నాను. గతంలో వచ్చినప్పుడల్లా ఆయన యొక్క సందేశాన్ని అందిస్తూనే ఉన్నాను. ఇప్పుడు మీ అందరి మధ్యకు వచ్చి నేను మానవ రూపం ధరించిన భగవంతుడను, అందుచేత నన్ను ప్రేమించండి, అందరూ నా వద్దకు రండి అని తెలియజేశారు. ఆ పిలుపు ఎప్పుడైతే ఆ పిలుపు బాబా వ్యక్తం చేశారో, ఎలా చేశారో, దేశ దేశాలు తిరిగి ప్రపంచమంతా పదమూడు సార్లు తిరిగి నేను మానవ రూపం ధరించిన భగవంతుడను, అందరూ నా వద్దకు రండి అని పిలుపునిచ్చారు. ఎందుకు పిలిచారు? ఎక్కడెక్కడ సంసిద్ధులైనటువంటి ఆత్మలు ఉంటాయో వాళ్ళ ద్వారా వాళ్ళందరికీ కూడా ప్రేమ బీజాలు నాటి వాళ్ళ ద్వారా ఆయన విశ్వ కార్యక్రమాన్ని విస్తృతపరచుకోవడం కోసం, ఆయన ప్రేమను షేర్ చేయడం కోసం అన్ని దేశాలు తిరిగారు. పదమూడు సార్లు ప్రపంచం అంతా తిరిగి నేను మానవ రూపం ధరించిన భగవంతుడను, అందరూ నా వద్దకు రండి అని పిలుపునిచ్చారు. అందరూ నా వద్దకు రండి, నా పిలుపు ఏమవుతుందంటే శాశ్వతమైనటువంటిది.
కాలానుగుణ్యంగా ఎన్ని యుగాలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ పిలుపుకు ఆకర్షితులైనటువంటి వాళ్ళందరూ ఆయన సన్నిధికి చేరుతూ ఉంటారు. ఆయన సన్నిధికి చేరడం అంటే ఆత్మ వైపుకి పురోగమిస్తూ ఉంటారని తెలియజేశారు. అందుచేత ఆ పిలుపు శాశ్వతమైనటువంటిది. ఎందుకు అంటే సంసిద్ధమైనటువంటి వాడు, అర్హత కలిగిన వాళ్ళందరూ దానికి ఆకర్షితులు అవుతూ ఉంటారు. అందుచేత రామభక్తులు కానీ కృష్ణ భక్తులు ఎవరు ఏ నామరూపాలను ఆశ్రయించినా అందులో వాళ్ళు పరిపూర్ణంగా హృదయపూర్వకంగా ఎవరైతే ఆ నామరూపాలను ఆశ్రయించి వాళ్ళు ప్రయత్నం చేశారో, ఇప్పుడు కృష్ణుని నామాన్ని సపోజ్ తీసుకున్నారు, రామనామాన్ని తీసుకున్నారు, ఆ రామ భజన చేసుకోవడమే తప్ప ఏదో గంట కార్యక్రమం నెలకోసారి, అది వారానికోసారి ఎక్కడో భజన చేస్తారు, అయిపోయింది. కానీ రాముని యొక్క తత్వాన్ని, రాముని యొక్క హృదయాన్ని, అసలు రాముడి యొక్క జీవన విధానాన్ని గుర్తించి ఆ లోపలికి ప్రవేశించినట్లయితే ఆ రాముని యొక్క తత్వంలో ఆ శ్రీరామచంద్రుడిగా వచ్చినటువంటి ఏ స్థితి అయితే ఉన్నదో అది నెక్స్ట్ అవతార పురుషునికి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ రెండు రకాలుగా ఉండిపోతూ ఉంటారు రామభక్తులు అనుకుందాం. రామ రామ అనుకుంటూ భజన చేసుకునే వాళ్ళు ఇంకా అలాగే జన్మ జన్మల పర్యంతం భజన చేసుకుంటూనే ఉండిపోతారు. రాముని గురించి తెలుసుకోవాలని, ఆయన ఏమిచ్చారో దాన్ని ఆస్వాదించాలని హృదయపూర్వకంగా ఎవరైతే రామునితో తాదాత్మ్యత చెంది ఉంటారో వాళ్ళు అక్కడి నుంచి ప్రమోషన్ వస్తుంది వాళ్ళకి. అంటే పురోగమింపజేస్తారు. అక్కడ అనుభవం పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక ఏం కావాలో అది అందిస్తూ ఉంటాడు ఆ లోపల ఉన్నటువంటి అంతర్యామి పురుషుడు. అలాగా రామభక్తులు, కృష్ణ భక్తులు, కృష్ణ భక్తులు అలాగే ఇలా ఒక్కొక్కరిని ఆశ్రయించుకుంటూ సంసిద్ధులు అవ్వడం అంటే అంటే ప్రిపేర్ అవ్వడం అన్నమాట. రా అంటే వచ్చేసి ఇలా ఉండాలి. సంసిద్ధత అంటే అర్థం ఏంటంటే ఒక పండు చెట్టుని ముగ్గిపోయింది అనుకోండి, ఏమవుతుంది? పచ్చిగా ఉన్నంతసేపు ఎంత ప్రయత్నించినా ఎంత ఊపినా అది కింద పడదు, ఎంత కొట్టినా రాలదు. కానీ అదే పరిపక్వతకు వచ్చేసిన తర్వాత అలా ముట్టుకుంటే చాలు, అలాగే ముట్టుకోకపోయినా పడిపోతూ ఉంటుంది. అలాగే ఆకులు కూడా అంతే, పరిపక్వతకు వచ్చిన తర్వాత ఆకులు కూడా రాలిపోతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మనకు కూడా సంసిద్ధత అంటే భగవంతుణ్ణి పొందాలి. అవ-, అవతార పురుషులైనటువంటి మెహర్ బాబా నేను దేవుణ్ణి అని చెప్తున్నారు, సరే ఈయన ఆశ్రయిద్దాం, ఈయన దగ్గరికి వెళదాం అని ఆయన చెప్పింది విందామనేటప్పటికల్లా ఆ లోపల ప్రిపేర్ అయిపోతూ ఉంటుంది, సంసిద్ధుడు అయిపోతూ ఉంటాడు. అది అర్హత అంటే. అందుచేత అందరినీ పిలుస్తారు కానీ ఏ కొందరు ఆయన దగ్గరికి చేరగలుగుతారు. మిగిలిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు అని స్టెప్ బై స్టెప్.
అందుకని ఇక్కడ ఏమవుతుందంటే సంసిద్ధత అనేది కావాలి. అంటే దేవుడే కావాలి అనేటువంటి నిజమైన జిజ్ఞాస ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆ అవతార పురుషుడు ఆయన దగ్గరికి చేరగలుగుతారని తెలియజేశారు. ఇకపోతే ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? త్యాగం చేయాలి. ఏమిటి త్యాగం చేయాలి? నీకు ఏదైతే తెలుసో ఈ తెలుసు అనేటువంటి తెలివిని కూడా నువ్వు త్యాగం చేయాలి. ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళావంటే ఆయన ఏం చెప్తున్నారు, ఎంతవరకు ఇది సత్యము అనేటువంటి దాని మీద నువ్వు ఫోకస్ చేసినట్లయితే క్రమక్రమంగా దాని యొక్క ఉన్నటువంటి అంతరార్థం నీకు తెలియబడుతుంది. అంటే త్యాగము అంటే నిజమైన త్యాగం ఏమిటంటే తను మన తన సర్వస్వాన్ని అర్పించాలి. తను అంటే ఈ శరీరము ఎవరికి అర్పించాలి? అర్పించడం అంటే ఏమిటి? శరీర త్యాగం అంటే ఏంటి? ఈ శరీరాన్ని ఇది నాది కాదు ప్రభు, నీదే, ఆయనకి అర్పణ చేసేయాలి. ప్రాణాన్ని అర్పణ చేసేయాలి. ఈ ప్రాణం నువ్వు ఇచ్చిందే, అందుచేత ఈ ప్రాణం ఉంచుకున్నా తీసుకున్నా నీదే బాధ్యత అనేటువంటి భావనలో మనం దృఢపరిచిపోయినప్పుడు ఈ తనువును కానీ, శరీరాన్ని కానీ, ప్రాణాన్ని కానీ, మనస్సును కానీ, ఏమై ధనాన్ని కానీ దేన్ని లెక్క చేయకుండా అవతార పురుషుని యొక్క నువ్వు నమ్మినటువంటి ఆ దేవుని యొక్క సేవలో ఈ సమస్తాన్ని అధిగమించే కెపాసిటీ అంటే ఆ సంసిద్ధత నీకు కావాలి అని తెలియజేస్తారు. దాన్ని త్యాగే నైకే అమృతత్వ మానసు అన్నారు. దానివల్ల ఏమిటంటే త్యాగం వలనే అమృతత్వ స్థితిని పొందగలవు. అమృతం అంటే మృతము కానటువంటిది, సత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది. ఆ దైవాన్ని ఏం చేయాలి? నీ లోపలే ఉన్నది, దాని కొరకు ఇవన్నీ త్యాగం చేయగలగాలి. తర్వాత నిత్యానిత్య వస్తు వివేకం కలిగి ఉండాలి. ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అని అనిత్యము, ఏది మనకి అవసరము, ఏది మనకి అనవసరము అనేటువంటి వేరే చేసుకుని అక్కర్లేని దాన్ని విస్మరిస్తూ ఉండాలి. అది కావాలి, మళ్ళీ దాని యొక్క విలువలేనితనాన్ని మళ్ళీ నీకు అందిస్తూనే ఉంటాడు. అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని మనం ప్రయాణం చేసుకుంటూ ముందుకెడుతూనే ఉండాలి. ఎందుకంటే మానవుడు ఎక్కడికక్కడే బంధించబడిపోతూ ఉంటాడు. మానవుడు కర్మ బంధితుడు. అంచేత ఈ కర్మ ఏం చేస్తుందంటే మానవుడిని బంధిస్తూ ఉంటుంది, పురోగమించనివ్వదు, ఎదరికి వెళ్ళనివ్వదు. ఎందుకంటే మరి అవి ఎంతో ఇష్టపడి తెచ్చుకున్నాం కదా ఆ కర్మలన్నీ కూడా, అవి మనకు ఆటంకంగా నిలుస్తాయని తెలియజేశారు. అవన్నిటిని ఒక్కొక్క దాన్ని విస్మరించుకుంటూ విడుదల చేసుకుంటూ వెళ్ళాలి. విస్మరించాలి అంటే ఎలాగా సాధ్యమవుతుంది? ఏదైనా ఒక సమస్య నీకు తారసపడింది, ఆ సమస్య యొక్క విలువలేనితనాన్ని మనం పొందాలి. అది నిన్ను బంధిస్తుంది. దాని విలువలేనితనాన్ని పొందినప్పుడు అది అది రహితం అయిపోతుంది, నిర్వీర్యం అయిపోతుంది. ఎప్పుడు నిర్వీర్యం అవుతుందంటే దాని ఎడల నీకు ఎరుక ఉంటే అది నిర్వీ నిర్వీర్యం అయిపోతుంది. ఎరుక అంటే ఏమిటి? జ్ఞానము అన్నారు, గుర్తించడము అన్నారు. గుర్తనగా జ్ఞానము అన్నా, గుర్తన్నా, తెలివి అన్నా ఇవన్నీ కూడా ఎరుకకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు. ఎరుక అంటే జ్ఞానము. ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానాన్ని నువ్వు తెలుసుకున్నావో అజ్ఞాన సంబంధమైనటువంటి ఈ బంధాల నుంచి నువ్వు విడుదలైపోతూ ఉంటావు. ఎక్కడికక్కడ ఎలాగ దాన్ని గుర్తించాలి, విస్మరించాలి.
అంటే ధ్యానం చేస్తున్నప్పుడు గురువుగారు ఏం చెప్పారంటే, నువ్వు ధ్యానం చేసేటప్పుడు అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఈ వచ్చిన ఆలోచనలు ఏం చేయాలంటే, నువ్వు ధ్యానంలో ఎప్పుడైతే ఈ ఆలోచనలు నువ్వు గుర్తించావో ఆ ఆలోచనలో ఉండేటువంటి ఆ సంస్కారం రహితం అయిపోతుంది అన్నారు. బాబు బయట ఎవరండి? బయట మాట్లాడకూడదు. ఇక్కడ కార్యక్రమం అనేది ప్రారంభమైన వెంటనే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటేనే పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా వినగలుగుతారు. మనం మాట్లాడుకుంటే లేకపోతే చెప్తే మైక్ పట్టుకొచ్చేద్దాం అక్కడికి మాట్లాడుకోవడానికి. సైలెంట్గా ఉండండి. మా బాబా మౌనాన్ని మనకి ఎందుకు తెలియజేశారు? మౌనం ద్వారానే ఇవ్వబడుతుంది, మౌనం ద్వారానే పొందబడుతుంది అని. ఒక గురువు గారి దగ్గరికి, చాలా అనుభవజ్ఞుడైనటువంటి ఒక గురువు దగ్గరికి ఒక శిష్యుడు వెళ్తాడు. చాలా బాగా మంచి మంచి ఉన్నతమైనటువంటి అనుభూతి కలిగినటువంటి ఆయన. సరే, ఏమిటి నాయనా ఎలా వచ్చావని అడిగితే, మీరు అదే నేను మీ గురించి చాలా తెలుసుకున్నానండి, అందుచేత మీ దగ్గర ఏదైనా స్వీకరిద్దామని వచ్చానంటాడు. అలాగే నాయనా అయితే కూర్చో అంటాడు. అలాగే కూర్చుని ఉంటాడు, ఈయన కూర్చుని ఉంటాడు, ఈయన మౌనంగానే ఉంటాడు. కొంతసేపటికి ఆ అబ్బాయి ఆ వచ్చినటువంటి ఆ శిష్యుడు ఏమంటాడంటే, మీరు ఏమైనా సెలవిస్తారని వచ్చానండి అంటాడు. మళ్ళీ ఈయన నవ్వుకుంటాడు. మళ్ళీ అడుగుతాడు ఉండబట్టలేక, ఏమైనా తెలియజేస్తారని వచ్చానండి అంటాడు. అలా రెండుసార్లు మూడు సార్లు అడిగిన తర్వాత అప్పుడు గురువుగారు అంటారు, నువ్వు వచ్చిన కాడి నుంచి నేను ఇస్తూనే ఉన్నాను, ఆ అనుగ్రహం అనేటువంటిది మౌనం ద్వారానే ఇవ్వబడుతుందని, వచ్చిన కాడి నుంచి నేను ఇస్తూనే ఉన్నాను, నువ్వే స్వీకరించలేకపోతాను అన్నాడు. అందుచేత ఇచ్చేది మౌనం ద్వారానే, పుచ్చుకునేది కూడా మౌనం ద్వారానే అని మనకి అర్థం చేసుకోవడానికి బాబా ఈశ్వరీయ మౌనాన్ని మన అవలంబించి మాటలకు మనస్సుకు అందనటువంటి అవాంగ్మానస గోచరమైనటువంటి ఆ సత్యత్వాన్ని మానవుని యొక్క హృదయానికి అందించడానికి ఆయన ఈశ్వరీయ మౌనాన్ని అవలంబించారు. మౌనమే ఆలంబనగా చేసుకుని ఆయన దివ్యజ్ఞానాన్ని మనకి ప్రసరింపజేశారు, మన హృదయాల్లో నింపేశారు. అందుచేత ఇక్కడ మౌనం అనేటువంటిది చాలా ప్రధానం. మౌనం అంటే ఏం లేదు, మనస్సు ఆలోచించకుండా ఉండడమే మౌనం. మనస్సుతో కూడా ఆలోచనలు కూడా ఎవరి మీద ఉండాలి? ఒక్కడైనటువంటి ఆ పరమాత్మ మీద ఉండాలి. ఈవేళ మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఏదో నాలుగు విషయాలు తెలుసుకుందామని, బాబా యొక్క ప్రేమను పంచుకుందామని, మనలో ఆ చైతన్యాన్ని వికసింపజేసుకోవడం కోసం ఆయన ప్రేమను పెంచుకుందామని పంచుకుందామని వచ్చాం మనం. వచ్చినప్పుడు ఏకాగ్రతతో విన్నప్పుడే ఆ ప్రతిఫలాన్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం, ఆయన ఇచ్చేదాన్ని మనం స్వీకరించగలుగుతాం. అంతేగాని మనం ఎందుకో వచ్చామో మనకే తెలియదు అన్నప్పుడు మనం ఏం పొందామో కూడా మనకు తెలియదు.
అందుచేత ప్రతిసారి ప్రతి కార్యక్రమము కూడా వచ్చినప్పుడు మెహర్ బాబా మనకు ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. ఊరికినే పంపించరు మనల్ని. ఎంతో ప్రేమతో అంత దూరం నుంచి వచ్చాం కాబట్టి ఆయన మనకి ఏమిస్తారంటే గిఫ్ట్ ఇస్తారు. గిఫ్ట్ అంటే కానుక. ఏమిటా కానుక? ప్రేమ కానుక. ప్రేమను ఇస్తూ ఉంటారు, ఎరుకను ఇస్తూ ఉంటారు, ఎరుక జ్ఞానాన్ని ఇస్తూ ఉంటారు. ఆ విధంగా మనం ఆయన ఆయన మనం ఆరాధించాలి, ఆశ్రయించాలి. అందుకని ఇక్కడ త్యాగము వలన దైవత్వాన్ని పొందవచ్చు. అంటే త్యాగే నైకే అమృతత్వం మాస మానసు అన్నారు. ఆ అమృతత్వం అంటే ఆ సత్యత్వ స్థితిని పొందాలంటే త్యాగం చేయాలి. ఏమిటి త్యాగం చేయాలి? ఆ దైవానుభవం పొందడానికి నీకు ఏది ఆటంకంగా నిలుస్తుందో ఆ ఆటంకాన్ని తొలగించడమే త్యాగము అన్నారు. ఈ త్యాగానికి ఇంకా ఏమిటి కావాలి? విశ్వాసం కావాలి. విశ్వాసం అంటే ఏమిటి? భగవంతుని ఎడల పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. అంటే విశ్వాసం అంటే నమ్మకం. మనకి సాధారణంగా విశ్వాసం అంటామే కానీ విశ్వాసం అంటే కూడా ఏంటో మనకు తెలీదు. అందుకని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భగవంతుని సర్వకాల సర్వస్థలందు మనం ప్రేమించడమే. ప్రేమిస్తూ ఉంటే అన్నీ ఆయనకు అప్పచెప్పడమే విశ్వాసం. ఆయన మీద పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉండాలి. నాకు ఈయన సహాయం చేస్తారని, ఆ సహాయం నేను పొందుతున్నాననే విశ్వాసం ఉండాలి మనకి. అంచేత భగవంతుని అనుగ్రహానికి మనకి విశ్వాసం అనేది ఎలా ఉంటుందో చిన్న ఉదాహరణ చెప్తాను. నూతిలో నీళ్లు ఉన్నాయనుకోండి, మనకి దాహం వేస్తుంది. మరి నీళ్లు రావాలంటే ఆ పక్కన చేద ఉంది. చేద ఉంటే సరిపోయిందా? చేదకు తాడుంది. అందుచేత ఆ నూతిలో ఉన్న నీళ్లు మనకి తేవాలంటే ఆ చేద మనకి ఎలాగైతే ఈ తాడు ద్వారా ఆ లోపల ఉన్న నీళ్లు బయటికి తెచ్చుకొని మనం ఎలాగైతే దాహం తీర్చుకుంటామో, అలాగే దైవానుగ్రహాన్ని పొందాలి అంటే దేవుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి విశ్వాసం అనేది ప్రధానము అన్నారు. అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఇంకా ఏముండాలంటే మనకి అర్పణ ఉండాలి. అర్పణ, తనుమనధన సర్వస్వాన్ని అర్పించాలి. అర్పణ అంటే ఏముంది? రెండు లేనటువంటి ఏ విధమైనటువంటి బంధన లేకుండా ఆయనకి కనీసం దేని గురించి నువ్వు ఆలోచించకుండా అదృష్టవంతులకు బానిస వలె ఆయనకు అర్పించబడాలట. అదృష్టవంతులకు బానిస అంటే ఏం చేస్తాడు? బానిస అంటే బానిస అంటే ఏ పని చేస్తా ఏ పని చేయమన్నా పని చేయడానికి సిద్ధంగా ఉంటాడు. నిజమైన బానిస ఎలా ఉంటాడు? బానిస అంటే అప్పుడు బానిసలు కొనుక్కునేవారు. ఆ యజమానికి అతను పరిపూర్ణంగా అర్పణ అయిపోయేవాడు. ఆ మేడ మీదకి ఎక్కి దూకేయమంటే దూకేయడమే. ఇంకా ఒక కత్తి చేతికిచ్చుకుని నువ్వు పొడి చేసుకోవాలంటే పొడి చేసుకోవడమే. అలాంటి సంసిద్ధత బానిస అంటే అంత అంత అంకిత భావంతో ఉండాలట. ఇక మనం ఎలా ఉండాలి? అదృష్టవంతుడు అదృష్టవంతుడు బానిస వలె ఆయనకు అర్పణ అయిపోయి ఉండాలి. ఏ ఏం చెప్పినా సరే ఆయన మనం సంసిద్ధంగా, నా గురువు ఏం చెప్పినా తత్సంబంధికులందరికీ అది అత్యంత ప్రయోజనకారి అనేటువంటి భావనలో అదిగో హఫీజీ సూఫీ ఇబ్రాహిం అంటే అదే అర్థం. అందుకని మనల్ని పురోగింపజేయడానికి, మనల్ని దైవానుగ్రహాన్ని పొందడానికి అవసరమైన సంసిద్ధత ఇవ్వడానికి ఆయనే ఇవ్వాలి ఆ సంసిద్ధత కూడా. కానీ మనం ప్రయత్నం చేస్తే మాత్రం కరెక్ట్ ఆయన కనెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. నువ్వు ఏ ప్రయత్నము చేయలేదనుకోండి, ఆయన అలాగే చూస్తూ ఉంటాడు. అందుచేత అందరూ నా వద్దకు రండి పిలుపునిచ్చినప్పుడు ఆ పిలుపుల అంతరార్థం ఏమిటంటే, తప్పనిసరిగా బాబా యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే ఆయనకు అర్పణ అయి తీరాలి, అర్పించబడాలి. ఏం చేసినా బాబా నీ ఇచ్చే జరుగుగాక, నీ ఇచ్చే జరుగుగాక అనేటువంటి అంకిత భావం మనలో రోజు రోజుకి పెరగాలి. ప్రతిదీ కూడా బాబాని బాబా ప్రేమగా మనం భావించుకోవాలి. అంటే ఆయన్ని ప్రేమించాలి అంటే అర్థం ఎక్కడో అందరిలో ఉన్న నన్ను ప్రేమించు అన్నారు. అందరిలో ఉన్నటువంటి బాబాను ప్రేమించడం అంటే నీకు విరోధులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, అందరూ ఉంటారు. అందరిలోనే ఉన్నది ఎవరై అంటే నేనే. అందుచేత అందరిలోనే ఉన్న బాబాను మనం ప్రేమించడం అలవాటు చేసుకుంటే ఎవరిని ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ ఎవరిని ద్వేషించొద్దన్నారు. అంటే ద్వేషించకుండా ఉండడమే ప్రేమ. ప్రపంచం అంతటినీ మనం ప్రేమించలేము. గురువుగారు అంటారు, ప్రపంచాన్ని నువ్వు దారం కట్టగలవా అన్నారు. నీకు తారసపడినటువంటి వాళ్ళని ప్రేమిస్తే చాలు. నీ పరిధిలో తారసపడిన వాళ్ళని ఏ విధమైనటువంటి భేదభావం లేకుండా, ఏ విమర్శన లేకుండా, అతనిలో తప్పులు వెతకకుండా నువ్వు కనుక ప్రేమించడం అలవాటు చేసుకో అన్నారు. కానీ ఇక్కడ ఈ మధ్యకాలంలో ఏమిటంటే, అంటే ఈ మధ్యకాలం అంటే ఇక్కడ ఇప్పుడు జరిగేదంతా, ఈ ట్రెండ్ అంతా ఎలా ఉందంటే, ఎదురుకుండా ఒక మాట, వెనకాల ఒక మాట. దీనివల్ల ఏం జరుగుతుంది, వాళ్ళు ఇలాగ వీళ్ళు ఇలాగ విమర్శించడం సరిపోతుంది. ఒక ఆయన అంటారు, ఈ బాబా అంటారు, వీళ్ళందరూ కూర్చుని పోగేసుకుంటున్నారు అన్నారు. పోగేసుకోవడం ఏంటి, ఎవరి గురించి అయితే మనం చెప్పుకుంటున్నామో ఆ చెప్పుకునేటువంటిది మంచి చెప్పుకున్నాం అనుకోండి, మంచి పోగపడుతుంది ఉంటుంది మనకి. కానీ మనం ఏం చెప్పుకుంటాం, అందులో ఉన్నటువంటి బలహీనతలు చెప్పుకుంటాం. అందుచేత ఎవరెవరి గురించి నువ్వు బలహీనతతో మాట్లాడుతున్నావో ఆ బలహీనతలన్నీ కూడా గుంపులు గుంపుల కిందకి వచ్చి నీలో చేరిపోతాయి. అంటే అప్పుడు నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటంటే బలహీనతలకి నువ్వే కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోతావు. అందుచేత ఎవరి గురించి అయినా మాట్లాడుకుంటే మంచిగా మాట్లాడుకోండి, కానీ అందరిలో ఉన్న బాబా గురించి బాబా ఉన్నారని తేలిగ్గా తీసుకోండి. ఒక ఎవరైనా కొంచెం ఇబ్బంది కలిగించినా, కష్టం కలిగించినా, లేదా వాళ్ళ బిహేవియర్ మనకు నచ్చకపోయినా జై బాబా అనుకోవడం, బాబా అని బాబా ఇంకా ఒకసారి బాబా నామం చేసుకోండి, ఇంకేం లేదు, ఆ అటాచ్మెంట్ ఉండదు. అందుకనే ఎదురు కూర్చుంటే మూడో వ్యక్తి గురించి మనం మాట్లాడితే ఆ కర్మలన్నీ మనం షేర్ చేసుకోవాల్సి వస్తుంది అన్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మీరు జడ్జిమెంట్ చేయకూడదు ఎప్పుడు కూడా.
వాళ్ళు ఇలాగా వీళ్ళు అలాగా అని నువ్వు జడ్జిమెంట్ చేయడానికి నీకు ఎవరిచ్చారు అధికారం? అంటే జడ్జిమెంట్ చేయడం వల్ల పనిష్మెంట్ నీకే వస్తుంది. జడ్జిమెంట్ నువ్వు ఇస్తే పనిష్మెంట్ నువ్వు అనుభవించాలి. అందుకని ఇలాంటివన్నీ మనకు వద్దు. బాబా ప్రేమించమన్నారు అందరిలో ఉన్న బాబా. అందుకని బాబా the great psychologist, అందరిలో ఉన్న నన్ను ప్రేమించన్నారు. మరి మూర్ఖుల్లో ఉన్నది ఆయనే, మంచివాళ్ళలో ఉన్నది ఆయనే, జ్ఞానిలో ఉన్నది ఆయనే, అజ్ఞానిలో ఉన్నది ఆయనే. మరి అందరిలోని తానే ఉన్నప్పుడు మరి బాబాను మనం ప్రేమించడం మానేసి దూషిస్తామా? అందుచేత అక్కడ ఎరుక కలిగి మనం ఆ, ఆ విధంగా ప్రవర్తిస్తే ఆ వ్యక్తి ఎడల దోషాలు చూడొద్దు. దోషాలు మనకు అనవసరం, ఎవరి బలహీనతలు వాళ్ళకు ఉంటాయి. అందుకని బాబా ఇది అన్నారు, ఎదరొక మాట వెనకాల ఒక మాట అంటే దీన్ని కపటము అన్నారు. నేను దేన్నైనా క్షమిస్తాను కానీ కపటాన్ని క్షమించను అన్నారు బాబా. చాలా క్లియర్గా చెప్పారు. అందుచేత కపటిని, కపటం ఎవరైతే కపటంగా ఉన్నారో వాళ్ళు న-, వాళ్ళకి నాకు మధ్య సప్త సముద్రాలంత దూరం వెళ్ళిపోతుందటండి. అంటే దాదాపుగా కపటంతో ఉంటే కనుక బాబా చాలా దూరంగా పెట్టేస్తాడు. మళ్ళీ ఆయన దగ్గరికి చేరడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి చాలా సమయం పడుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు కపటంగా లేకుండా ప్రేమతో జీవించడానికి అలవాటు చేసుకుందాం. ఇవన్నీ ట్రైనింగ్ సెంటర్లు. ఏదో తెలిసి నాలుగు ముక్కలు తెలిసినటువంటి వాళ్ళు ఎవరన్నా మంచి విషయాలు చెప్పాలని అభిప్రాయపడితే మనం వినడానికి అందరూ చెప్పరు కాబట్టి అందరికీ తెలిసినా అందరూ చెప్పే అవకాశం ఉండదు, చెప్పడానికి స-, స-, ముందుకు రారు. కానీ అందరికీ తెలుసు, తెలుసు తెలుసు అనే తెలివి పెంచుకోవడం కన్నా తెలిసింది ఆచరిస్తే ఆ-, అనుభవం వచ్చేస్తుంది అన్నారు. అంచేత తెలియడం వేరు, ఆచరించడం వేరు. ఆచరణలో ఉన్నప్పుడు అనుభవం అనేటువంటిది అదే తట సాధ్యమవుతుంది అన్నారు. అందుకని ఇక్కడ నాలుగు విషయాలు ఎవరైనా వచ్చి నాలుగు మాటలు చెప్తుంటే ఆ మాటల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని గుర్తించాలి, దాన్ని ఎలా ఆచరణలో పెట్టుకోవాలో మీరు ప్రయత్నించాలి. వీలైతే వాళ్ళే చెప్తారు, చెప్పేదే ప్రయత్నం ఎలా చేయాలో ఏంటో అనేది, లేదా మనం దాన్ని ఎలాగ ఆచరణలోకి తెచ్చుకోవాలనేటువంటిది మీరు సిద్ధం ప్రయత్నిస్తే తప్పనిసరిగా ఆచరణలో పెట్టుకోగలం. ఆచరణలో పెట్టుకుంటే అనుభూతి వస్తుంది. అందుకని ఇక్కడ అర్పణ అన్నాం మనం. ప్రతి మాటలోనే అంతరార్థం ఉంటుందండి. ఏంటి అర్పణ? ఏంటి అర్పించబడాలి మనం ఆయనకి, ఆయన నమ్మాలి. ఉదాహరణ చిన్న కథ చెప్తాను. ఒక వ్యక్తి అలా వెళ్ళిపోతూ, అంటే ఎక్కువ సాగదీయకుండా సంక్షిప్తంగా రెండు ముక్కల్లో చెప్తూ ఉంటాను, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. ఒక వ్యక్తి అలా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చీకటిగా ఉండటం వల్ల వెళ్ళి వెళ్తూ వెళ్తూ దారిలో ఒక దిగుడు బావి ఉంటే ఆ దిగుడు బావిలో కాలు జారి పడిపోతాడు. అరే జ పడిపోయేటప్పుడు కల్లా ఆ పక్కనే ఆ బావిలోంచి పెద్ద నుయ్యి అనమాట, పూర్వం ఉండేవి దిగుడు బావులని. అందులో ఒక ఏదో ఒక మర్రిల చెట్టు ఒకటి మొలుస్తుంది మధ్యలో. ఇది పడతా పడతా ఆ కొమ్మను పట్టుకుని ఏలాడబడుతున్నాడు. గట్టిగా పట్టుకున్నాడు, ఏలాడబడుతున్నాడు, పైకి రాలేడు, కిందకు వదిలేస్తే కిందకు పడతాడు, ఇక నూతిలో పడిపోతాడు.
ఏమో ఏమవుద్దో చెప్పలేము. భయపడిపోయి అందరినీ కేకేస్తూ ఉంటాడు. అప్పారావు, సత్యనారాయణ, ఆదినారాయణ అని అందరినీ కేకెత్తే ఆ మార్గం మధ్యలో ఎవరికి వినిపిస్తుంది? అరణ్య ఘోష కింద ఉంది, ఎవరూ రాలేదు. తను రక్షిద్దామంటేనే ఈ లోపల కొంచెం మెల్లిగా తెల్లారుతుంది. తనకి కిందకు చూశాడు. ఈ లోపల సరే ఇంక ఎవరిని పిలిచినా ఏంటి ఉపయోగం అని దేవుని పిలవటం ప్రా-, ప్రారంభించాడు. తన ఇష్టదైవం అయితే ఎవరైతే ఉన్నారో ఆయన పిలిచాడు. పిలిస్తే పాపం ఆ బాధలో ఆ భయంలో ఆర్తితో పిలుస్తున్నాడేమో, ఆయన వెంటనే ప్రత్యక్షం అయ్యాడు. ఏనైనా నన్ను ఎందుకు, ఎందుకు పిలిచావు అని అడిగాడు. అప్పుడు ఈయన అంటాడు, నువ్వు నన్ను రక్షిస్తావని పిలిచాను స్వామి అంటాడు. అయితే నేను రక్షిస్తానని నమ్మకం నీకుందా అని అడుగుతాడు. అదేంటి స్వామి, నూటికి నూట యాభై శాతం నమ్మకం ఉంది, మీరు రక్షించగలరు అనే నమ్మకం నాకున్నది, నూటికి నూట యాభై శాతం ఉందని చెప్పాడు. అయితే ఓ పని చేయి నాయనా, నువ్వు పట్టుకున్నావు కదా ఆ కొమ్మ విడిచిపెట్టే అన్నాడు. అప్పుడు మళ్ళీ కింద చూశాడు, ఇంకా చాలా లోతుంది. మరి మీరు రక్షించకపోతే నేను ఏమైపోతాను అని, కాదు స్వామి ముందు మీరు రక్షించండి, తర్వాత నేను కొమ్మ వదిలేస్తాను అంటున్నాడు. ఆయన ఏమంటాడు, నువ్వు కొమ్మ వదిలేవయ్యా నేను రక్షిస్తానని ఆయన అంటున్నాడు. వీళ్ళిద్దరికీ వాగ్వాదం ఎలా జరుగుతూ ఉంటుంది. అందుచేత నిజంగా దేవుడి మీద నమ్ముకుంటే ఏం చేయాలి? కొమ్మ వదిలేయాలి, ఆయన రక్షించుకుంటాడు. కానీ ఏమో రక్షించకపోతే చచ్చిపోతానేమో అనేటువంటి ఈ భయం ఎందుకు వచ్చింది? నమ్మకం లేక. అంచేత అందరి నమ్మకాలు ఇలాగే ఉంటాయా అంటే ఇంకా బాగా నమ్మేవాళ్ళు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు, పురోగమించే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలాగ డైలమాలా ఉండకూడదు. మన నమ్మకం అనేటువంటిది అనుమానాస్పదంగా ఉండకూడదు, పరిపూర్ణంగా నమ్మాలి. ఏం చేసినా నీదే భారం అనేటువంటి ఆ విశ్వాసంతో ఉండాలి. అయితే ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతిదీ ఆయన మీద పెట్టేసి అంతా నీదే భారం నీదే భారం అంటాం కాదు. కానీ నీ ప్రయత్నం మానవ ప్రయత్నం చేస్తూ ఉండాలి, కానీ ఆయన్ని నిలబెట్టుకోవాలన్నాడు. దీని విషయంలో రెండు గురుదేవులు కూడా రెండు మాటలు చెప్పారు, నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ ఏంటంటే, బాబా నీకు పరిపూర్ణ సర్వకాల సర్వస్థలందు నీకు సహాయం చేయడానికే ఉద్దేశించబడ్డారు, కానీ బాబాని వినియోగించుకోలేకపోతున్నావు అన్నారు. బాబాని ట్యాప్ చేయడం తెలియట్లేదు నీకు అన్నారు. అంటే కోరుకోవద్దని పక్కన చెప్పారు, బాబాని వినియోగించుకోవడం చేతకావట్లేదు అంటారు ఏంటి అనుకున్నాను నేను. అందుచేత కోరికలు వేరు, బాబాని వినియోగించుకోవడం అంటే అర్థం బాబా మీద పెట్టకపోవడం వల్ల ఈ కష్టాలు అనిపిస్తున్నాను తెలియజేశారు. మనం ఏదైనా సరే బాబా మీద పెట్టాలి. బాబాయే సర్వసమర్థుడు. అయినా బాబా మీద పెట్టడానికి ఎవరున్నారు? లోపల ఉన్నది ఆయనే కదా. అసలు ప్రయాణం చేసేదే ఆయన. మనం ప్రయాణం చేసేటప్పుడు ఇప్పుడు చూడండి, మనం క్యాంప్ వెళ్తున్నాం అనుకోండి, మనకు కావాల్సినటువంటి వ-, వస్తువులు దుస్తులు అన్నీ తయారు చేసి అన్నీ రెడీ చేసుకుని మనం క్యాంప్ వెళ్తూ ఉంటాం. అలాగే భగవంతుడు కూడా ప్రయాణం చేస్తున్నాడు. మన శరీరాన్ని, ప్రాణాన్ని, మనస్సుని వినియోగించుకుని ఆయనే ప్రయాణం చేస్తున్నాడు, ఆయనే నిద్రిస్తున్నాడు, ఆయనే మేల్కొంటున్నాడు, ఆయనే అన్ని పనులు చేస్తున్నాడు, ఆయనే తింటున్నాడు, ఆయనే చూస్తున్నాడు. ఈ విధంగా అను, అను మనం అవగాహన చేసుకుంటే సర్వకాల సర్వస్థలందు నీ లోపల నుండి జీవించేది ఆయనే అనేటువంటి దృఢ నిశ్చయానికి నువ్వు వచ్చేయాలి. అంచేత ఈ శరీరాన్ని, ప్రాణము, మనస్సుని ఆయనే వాడుకుని వినియోగించుకుంటున్నాడు. అందుకని ప్రయాణం ఎవరిది? ఈ మోక్షం ఎవరికి? ఆయనే మోక్షం పొందాలి ఈ కర్మ నుంచి అధిగమించి. అందుచేత ఇదంతా మంద కాదు ఈ ప్రయాణం అంతా, నీలో ఉన్నటువంటి అంతర్యామి పురుషుడిదే ఈ ప్రయాణం అంతా. అందుకని నువ్వెందుకు వర్రీ అయిపోతావు? నువ్వు నిమిత్త మాత్రుడిగా గుర్తించి నేను కేవలం నిమిత్త మాత్రుడను, నువ్వేం చేసుకున్నా ఎలాగ మలుపులు తిప్పి నా జీవితాన్ని పురోగమింపజేస్తావో చెయ్యి నాయనా అని ఆయనకు అర్పణాభావంతో ఉన్నట్లయితే, ఇంకొక మాట చెప్పారు, వ్యక్తిత్వం. మరి నన్ను ఎలాగ గమ్యం చేరుస్తావు, నన్ను ఎలా గమ్యం చేరుస్తావు అని కదా ఇక్కడ మళ్ళీ మనం అడుగుతున్నాం. అక్కడ కూడా ద్వంద్వం ఉంది. అందుకని ఇక్కడ గురువుగారు ఇంకొక మాట చెప్పారు, భగవంతుడు నాకు అన్యంగా ఉన్నాడు అనుకున్నంత కాలం అనుకున్నప్పుడు ఎవరికి మోక్ష అనుభవం కలగదు అన్నారు. భగవంతుడు నాకు అన్యంగా లేడు, నాలో ఉండి, నాలో అంటే ఈ వ్యక్తిత్వం ప్రాతిభాసిక అహం గురించి పొద్దున్న నారాయణ గారు చెప్పారు కదా. ప్రాతిభాసిక అహం అంటే ఒక పాత్ర. ఏమిటి పాత్ర? ఇప్పుడు నేను ఒక వేషం వేసుకుని వచ్చాను, శివప్రసాద్ అనేటువంటి ఒక వేషం వేసుకొని నేను పుట్టాను, తర్వాత నా సంస్కారానుగుణంగా నేను జీవిస్తున్నాను. అంచేత ఈ వేషం వేసుకున్నది ఎవరు? నాలో ఉన్న అంతర్యామి పురుషుడు. ఇలాంటి ఎన్ని వేషాలు వేసుకున్నాడు ఆయన? ఎన్నో వేషాలు వేసుకుని ఇప్పుడు శివప్రసాద్గా యాక్ట్ చేస్తున్నాడు. ఈ శివప్రసాద్ అనే పాత్ర ప్రాతిభాసిక అహం. దీనికి సంబంధించినటువంటి నాకు వాతావరణం ఏర్పడుతుంది. ఆ వాతావరణాన్ని ఆ పరిస్థితుల అనుగుణంగా నేను జీవిస్తున్నాను అని భ్రమలో ఉన్నాను, నేను భ్రాంతిలో ఉన్నాను. కానీ వాస్తవానికి ఇవన్నీ కల్పించుకుని ఈ కర్మబంధాల నుంచి విడుదల చేసుకోవాల్సింది కూడా నాలో ఉన్న అంతర్యామి పురుషుడే. ఆయనే ప్రయాణం చేస్తున్నాడు, ఆయనే జీవిస్తున్నాడు, ఆయనే గమ్యం చేరాలి. అంచేత ఈ మోక్షం అనేది నాకు కాదు, ఆయనకే. మరి you go is yoga అన్నారు బాబా. యోగము యోగి కమ్ము అన్నాడు కృష్ణ పరమాత్మ అర్జునుడిని. అంచేత మనం యోగిగా ఉండాలి. యోగి అంటే you go అహంకారాన్ని ఎవరైతే ఈగోని అహాన్ని ఎవరైతే విడిచిపెట్టేస్తారో వాళ్ళు గమ్యం చేరగలరు. అహం అనేటువంటిది ఏమిటి? ప్రాతిభాసిక అహము. నేను, నాది, నావారు అనేటువంటి దాన్ని ఎవరైతే విడిచిపెడతారో, విడిచిపెట్టమనలేదు బాబా, నేను నేను అనే స్థానంలో నీవు నీవు అని పెట్టుకోమన్నారు. నేను చేస్తున్నాను అనేదానికన్నా నీవు చేస్తున్నావు బాబా అని అనుకోవడం వల్ల ఈ నేను చేస్తున్నాను అనేటువంటి ఆ ఆ భ్రాంతి నుంచి, ఆ భ్రమ నుంచి విడుదలైపోతావు. తర్వాత నేను చూస్తున్నాను, నేను తింటున్నాను అనే భ్రమ నుంచి విడుదలైపోతావు. అందుకని నీకు అలా క్రమక్రమంగా నీ యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గించుకోమన్నారు. ఎవరైతే వ్యక్తిత్వాన్ని తగ్గించుకుంటారో నీలో ఉన్న అస్తిత్వము క్రమక్రమంగా ఎస్టాబ్లిష్ అయిపోతుంది అని తెలియజేశారు. ఇంకొక మాట ఏంటంటే చివరిగా ఇక్కడ వ్యక్తిత్వాన్ని తగ్గించుకుంటూ అస్తిత్వాన్ని పెంచుకోవాలి.
మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఎవరైతే తగ్గించుకుంటూ, అంటే అజ్ఞానాన్ని గు- అజ్ఞానంగా గుర్తిస్తే జ్ఞానానుభవంలో ప్రవేశపెడతారు ఆయన ప్రవేశిస్తారు. ఇలాగ మనం అర్థం చేసుకోవాలి. ఎక్కడికక్కడే భగవంతుని యొక్క కృపని మనం పొందాలి. అందుకని భావన దృఢంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ దివ్య అనుగ్రహాన్ని మనం పొందగలం. అందుచేత సమయం చాలా ఎక్కువ అంటే పరిమితంగానే ఉంది కనుక అందుచేత నాకు అవకాశం వచ్చిన ప్రాప్తికి, బాబా ఇచ్చినటువంటి ఆ ప్రాప్తికి మెహర్ బాబా గురించి నాలుగు విషయాలు తెలియజేసే అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ బాబాకి అలాగే గురుదేవునికి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై.